Nandyal జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ రాజకుమారి అన్నారు. పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఇంటర్ పరీక్షల నిర్వహణపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. మార్చి ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరిగే ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతాయని తెలిపారు. పరీక్ష కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్లుగా డిప్యూటీ తహసీల్దార్లను కేటాయించాలని డిఆర్ఓను ఆదేశించారు. పరీక్ష కేంద్రాల్లో ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ కిట్లను ఏర్పాటు చేయాలని డిఎం అండ్ హెచ్ఓను ఆదేశించారు. సంబంధిత పరీక్ష కేంద్రాల పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని మున్సిపల్ పంచాయతీ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. మొదటి సంవత్సరం పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు మంది జనరల్ విద్యార్థులు, పద్నాలుగు వందల పద్దెనిమిది మంది వొకేషనల్ విద్యార్థులు కలిపి మొత్తం పదిహేను వేల ఆరు వందల తొంభై రెండు మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నట్లు కలెక్టర్ తెలిపారు. అలాగే రెండో సంవత్సరం పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఒకటి జనరల్ విద్యార్థులు, పదకొండు వందల ఇరవై తొమ్మిది మంది వొకేషనల్ విద్యార్థులు కలిపి మొత్తం పదమూడు వేల నాలుగు వందల మంది విద్యార్థులు హాజరవుతున్నారని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా లైటింగ్, త్రాగునీటి సరఫరా సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. ఎలాంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో joint collector Vishnu Charan, D R O Ramu Naik, special deputy కలెక్టర్లు డిఐఈఓ సునీత, ఇంటర్ పరీక్షలు నిర్వహణ స్పెషల్ ఆఫీసర్ శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers twenty four by seven male and female, oxygen supply on rent, BiPAP and C PAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent.
వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.